ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రజెంట్ అయితే చాలామందికి ఆల్రెడీ రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. అయితే చాలామందికి చిన్న డౌట్ అయితే ఉందండి. అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్గా చేసుకున్న అభ్యర్థులకి ఉంది, అట్ the same time ఈ యొక్క రీవెరిఫికేషన్కి కాల్ చేసినటువంటి అభ్యర్థులకు కూడా చిన్న డౌట్ అయితే ఉంది. అయితే చాలామందికి అయితే క్లారిటీ వచ్చింది, అయితే కొంతమందికి అయితే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకైతే క్లారిఫికేషన్ ఇస్తాను చూడండి ఒకసారి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న అభ్యర్థులందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది కంగ్రాచులేషన్ అండి. కంపల్సరీగా అయితే మీ నేమ్ అనేది ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో ఉంటుంది ఉంటుంది కూడాను. అయితే ఇప్పటికీ చిన్న డౌట్ అండి కొందరికి ఏంటంటే డిఈఓ ఆఫీస్ నుంచి కొందరికైతే కాల్స్ రాలేదండి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత. అయితే కొందరికి కాల్స్ వచ్చాయి, ఆ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఏంటి ప్రాబ్లం అంటే వాళ్ళతోని డిఈఓ ఆఫీస్ నుంచి కొందరు కాల్స్ రాలేదని చెప్పాం కదా. అయితే వాళ్ళకి కాల్ రాలేదు అంటే వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్లో ఎటువంటి రిమార్క్స్ ఐడెంటిఫై చేయలేదు అంటే వాళ్ళకి డాక్యుమెంట్స్ అనేది కంప్లీటెడ్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది అని అర్థం. కాబట్టి వాళ్ళకి ఎటువంటి సమస్య లేదని అర్థం. ఓకే, కాబట్టి మీకు కాల్ రాలేదు కదా, మిగతా వాళ్ళకి కాల్ వచ్చింది, ఆ నాకేమవుతుంది అనేసి కొందరు టెన్షన్ పడుతున్నారు. అయితే మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మీకు కాల్ రాలేదంటే నో ప్రాబ్లం అండి. కంపల్సరీగా అయితే ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో మీ నేమ్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ఉంటుంది. అయితే నెక్స్ట్ ఇప్పుడు మీరు ఎంచుకున్న పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు కదా, ఫస్ట్ ఏ ప్రిఫరెన్స్ ఇచ్చారో ఆ ఆ యొక్క ప్రిఫరెన్స్కి మాత్రమే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు కంపల్సరీగా, అందరికీ ఇది తెలిసిన విషయమే. అయితే కాల్ రాని వాళ్ళకి టెన్షన్ చిన్న రవ్వ అది ఉంటే కాల్ వచ్చేసి రీవెరిఫికేషన్కి వాళ్ళకి కాల్ చేసి సమ్ డాక్యుమెంట్స్ మిస్సింగ్ కానీ లేకపోతే మీ డాక్యుమెంట్స్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి చూసుకుంటే మీ యొక్క హస్బెండ్ నేమ్తో కానీ మీ యొక్క ఫాదర్ నేమ్తో కానీ ఈడబ్ల్యూఎస్ అడిగారు కదా, ఓసీ క్యాండిడేట్కి సంబంధించినటువంటి ఎయిట్ ల్యాక్స్ అబవ్ ఉంటే ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ ఎవరు, ఆ విషయం తెలిసిందే. అయితే అటువంటి డాక్యుమెంట్స్ అడిగారు కదా, అయితే ఎవరెవరైతే ఫేక్ కాకుండా ఒరిజినాలిటీగా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారో వాళ్ళకి చిన్న డౌట్ ఉంటుంది కదా. అయితే మీరు ప్రాపర్గా డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేస్తే కాల్స్ వచ్చిన వారు కూడా there is no problem అండి. ప్రాపర్గా ఎటువంటి సమస్య లేకపోతే మీకు ఎటువంటి సమస్య ఉండదు. అయితే కాల్స్ వచ్చిన వారికి కొందరికి వాళ్ళు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశారు కదా, అయితే మాకు పోస్టు కన్ఫామా కాదనేసి చిన్న డౌట్ ఉంటుంది కదా వాళ్ళందరికీ కూడాను. అయితే వాళ్ళు కూడా డౌట్స్ పడాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది బాగానే సక్సెస్ఫుల్గా అయ్యింది. అయితే ఎక్కడో చిన్న చిన్నగా ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్స్ అనేసి లేకపోతే వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ప్రాబ్లం ఏదైనా వస్తే అటువంటి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళకి అందరికీ కూడాను నో ప్రాబ్లం అండి. కాబట్టి ఇక్కడ కాల్స్ వచ్చిన వాళ్ళు అవ్వచ్చు, కాల్స్ రావ రా వచ్చేసి రీవెరిఫికేషన్ చేయించుకున్న వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ ఇస్తారు కాబట్టి అటువంటి వారికి ఎటువంటి సమస్య ఉండదు. మీకు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది మనకి ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది కదా. మనకి ఎప్పుడు ఫిఫ్టీన్త్ అంటే సోమవారం నాడు రిలీజ్ చేస్తారు. అయితే ఈ సోమవారం నాడు కూడాను మార్నింగ్ రిలీజ్ చేస్తారా, ఆఫ్టర్నూన్ చేస్తారా, ఈవినింగ్ చేస్తారా, నైట్ టైం చేస్తారా అనేది ఇంకా ఎవరికీ తెలియదండి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం అయితే నైట్ టైమే రిలీజ్ చేశారు.
కాబట్టి మేబీ ఇది పదిహేను తేదీ నైట్కి అయితే రిలీజ్ అవకాశాలు ఉంటాయి. కానీ ఎటుదైతే పోయినా కూడాను పదిహేను తేదీన అయితే రిలీజ్ అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకే, కాబట్టి ఇక్కడ కాల్స్ రాలేదని కాల్స్ వచ్చేసి వెరిఫికేషన్ చేసుకున్న వాళ్ళకైతే నో ప్రాబ్లం అంటే ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళకి ఎటువంటి సమస్య ఉండదు. ఓకే, వాళ్ళు ఆల్రెడీ రీవెరిఫికేషన్ కాల్ చేసి చెప్పినప్పుడే ఆ డిఈఓ ఆఫీస్ నుంచి మనకు కాల్స్ వస్తాయి కదా, వాళ్ళు అప్పుడే చెప్తారు ఓకే సక్సెస్ఫుల్గా మీది ఆ రీవెరిఫికేషన్ అయిందని చెప్పేస్తుంటారు. అయితే నో ప్రాబ్లం. అయితే కొందరికైతే వాళ్ళు ఆ సమ్ ఇష్యూ డాక్యుమెంట్స్ ఏదైనా ఉంటే వాళ్ళు అప్పుడే చెప్పేస్తారు మీకు. అవి మీరు అప్లోడ్ చేస్తే అప్పుడు కూడా వాళ్ళు కూడా ఎటువంటి సమస్యలు అయితే లేవు, చిన్న చిన్న సమస్యలు మాత్రమే ఉన్నాయి. ఓకే, అయితే ఈ యొక్క డిఎస్సికి సంబంధించిన కంప్లీట్ ప్రాసెస్ అంతా కూడాను ఈరోజు రాత్రికల్లా అయిపోతుందండి. ఆల్రెడీ మనకి న్యూస్ ఆర్టికల్స్ అనేది మార్నింగ్ అనేది రావడం జరిగింది. అన్నీ కూడాను ఈ రోజు రాత్రికల్లా కూడా కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. వీళ్ళు రోస్టరు అలాగే మెరిట్ ఈ ఆధారం అన్నీ కూడాను ఒకటికి రెండు సార్లు చాలా ఎక్కువ సార్లు అయితే చెక్ చేస్తున్నారు. ఎందుకంటే మేబీ వీళ్ళు లిస్ట్ అనేది హెడ్ ఆఫీస్కి అనేది సెండ్ చేస్తారండి. అయితే ఏ జిల్లాకు సంబంధించిన ఆ జిల్లాలో లిస్ట్ ఉంది కదా, ఇక్కడ సంబంధించిన డిఈఓ గారు అనేది మనకి హెడ్ ఆఫీస్ మంగళగిరికి అయితే ఇదంతా ఇన్ఫర్మేషన్ నైట్ కల్లా సెండ్ చేస్తారు. అయితే ఈ ప్రాసెస్ అంతా అయితే మాత్రం ఈరోజు నైట్కి అయిపోతుంది. అయితే రేపు హాలిడే ఉంటుంది కాబట్టి అది ఉంచేసి మనకి సోమవారం నాడు అయితే రిలీజ్ చేస్తారు. అయితే మనకి ఆల్రెడీ ఈ డేట్లను అందరికీ తెలిసిపోయినవే, పదిహేను తేదీన ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వస్తుందని. అలాగే పంతొమ్మిది తేదీన మనకి ఈ యొక్క నియామక పత్రాల జారీ అనేది ఒక సభ ఏర్పాటు చేశారు. ఈ సభ కూడా మనకి వెలగపూడి దగ్గరలో ఉన్నటువంటి సరౌండింగ్స్లోనే మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే అందరికీ తెలిసిన విషయం ఇది కూడా ట్రైనింగ్ వెబ్ కౌన్సిలింగ్ అనేది దసరా సెలవుల్లో అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. జాయినింగ్ విషయానికి వస్తే మనకి ఆఫ్టర్ దసరా హాలిడేస్ అంటే మనకి అక్టోబరు ఫస్ట్ వీక్లోనే మనకి ఈ యొక్క పోస్టింగ్ అనేది ఇస్తారు. అయితే వెబ్ కౌన్సిలింగ్ అనేది మీరు స్కూల్ మేనేజ్మెంట్ ఎంచుకుంటారు కదా, అవన్నీ కూడాను ఆల్రెడీ అందరికీ ఐడెంటిఫై చేసేసుకుంటారు ఏ స్కూల్కి మీరు సెలెక్ట్ చేసుకోవాలనేది. అయితే బస్ ఫెసిలిటీస్ కూడా ఉన్నది కదా. అయితే ఈ సభ మనకు పంతొమ్మిది తేదీ జరుగుతుంది కదా, పద్దెనిమిది తేదీన అయితే బస్సెస్ అనేది మీ డిస్ట్రిక్ట్కి ఉన్నటువంటి మీ యొక్క ప్లేసెస్ ఎక్కడి నుంచి బస్ స్టార్ట్ అవుతుంది అనే విషయం అయితే మనకి ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళకి ఇంటిమేట్ చేయడం జరుగుతుంది మెసేజ్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ, పలానా స్పేస్లో మీరు పలానా టైంకి అటెండ్ అవ్వండి, బస్సు అక్కడ ఫెసిలిటీస్ ఉంటుంది అని చెప్తారు. అయితే ఇక్కడి నుంచి చుట్టుకెళ్ళిపోయిన తర్వాత మనకు ఆ స్కూల్కి ఆ సరౌండింగ్స్లో ఉన్న స్కూల్స్ ఉంటాయి కదా, గవర్నమెంట్ స్కూల్స్ కాలేజెస్ ఏమైనా ఉంటే అక్కడ మనకి ఫుడ్, బెడ్, నెక్స్ట్ అనేది మార్నింగ్ నెక్స్ట్ నైట్ టిఫిన్ ఇవన్నీ కూడా ఉన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుందని చెప్పారు. ఆల్రెడీ ఈ విషయం కూడా నిన్న ఆర్టికల్స్లో రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన అభ్యర్థుల్ని మన యొక్క డిస్ట్రిక్ట్ నుంచి పట్టుకొని వెళ్ళి ఆ నియామక పత్రాలు తీసుకున్న తర్వాత ఆ నియామక పత్రాల తర్వాత రిటర్న్ కూడా మన యొక్క డిస్ట్రిక్ట్లోనే ఏ ఏ ప్లేస్లో అయితే మనం ఈ యొక్క స్టార్ట్ అయ్యామో ఆ ప్లేస్లో మనకి ఎండింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఈ బాధ్యతలన్నీ కూడా మనకి ఎంఈఓ గారు తీసుకుంటారు. ఈ నెక్స్ట్ డిఈఓ గారు ఉంటారు ఈ ప్రాసెస్లో అంతా కూడాను. అయితే విష్ ఆల్ the best అండి. ప్రతి ఒక్కరు కూడా సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క అభ్యర్థికి కూడాను హ్యాపీ జర్నీ అండి, హ్యాపీగా వెళ్ళండి. అయితే దీంతో పాటు ఒక అభ్యర్థితో పాటు ఇంకగా అభ్యర్థి కూడా ఛాన్స్ ఇచ్చారండి. కాబట్టి ఒక మ్యారీడ్ అయిన బాయ్ చూసుకుంటే వాళ్ళ వైఫ్ కని పెట్టుకెళ్ళొచ్చు, వాళ్ళ పిల్లలకని పెట్టుకెళ్ళొచ్చు, వాళ్ళ నాన్నగారికైనా అమ్మగారికి ఏదైనా ఒకటి ఇచ్చారు ఎక్స్ట్రా. అయితే ఈ యొక్క బస్ ఫెసిలిటీస్ ఉన్నది హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది కాబట్టి ఎవరు కూడా ఓన్గా అమౌంట్ పెట్టేసి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. Okay, thank you.